నమస్తే, నేను Roja. Welcome to special debate. బలూచీలపై షరీఫ్ సర్కార్ కత్తి వేలాడుతోంది. బలూచిస్తాన్ పరిస్థితి పెనం మీద నుంచి పొయ్యిలో పడినట్టు కనిపిస్తోంది. కొద్ది రోజులుగా ఫ్రీడమ్ బలూచ్ పేరుతో చేస్తున్న ఉద్యమాన్ని నీరుగార్చేందుకు పాక్ పాలకులు కుట్రలు చేస్తున్నారు. ప్రజాస్వామ్య హక్కుల కోసం పోరాడుతున్న జనాలపై ఆర్మీ అస్త్రాన్ని ప్రయోగిస్తోంది షరీఫ్ ప్రభుత్వం. తాజాగా తీసుకొచ్చిన చట్టం బలూచ్ ప్రజల భవితవ్యాన్ని మరింత చీకట్లోకి నెట్టేస్తోంది. కొత్త చట్టం ప్రకారం పాకిస్తాన్ సైన్యం, ఐఎస్ఐ వంటి నిఘా సంస్థలు ఎలాంటి అభియోగం లేకుండానే అరెస్టు చేయొచ్చు. కోర్టులో హాజరుపరచకుండా ఒక వ్యక్తిని తొంభై రోజుల పాటు నిర్బంధించొచ్చు. జూన్ నాలుగున బలూచిస్తాన్ అసెంబ్లీ ఉగ్రవాద నిరోధక సవరణ చట్టం ట్వంటీ ట్వంటీ ఫైవ్ ను ఆమోదించింది. బలూచ్ ప్రావిన్స్లో భద్రతా దళాలకు విస్తృత అధికారాలను ఇచ్చే కొత్త చట్టం ఇది. దీంతో బీఎల్ఏ తీవ్రంగా ఖండిస్తోంది. జాతీయ భద్రతా పేరుతో జరుగుతున్న ప్రజాస్వామ్య హననంగా భావిస్తోంది. కొత్త చట్టంపై మానవ హక్కుల సంఘాలు, న్యాయ నిపుణులు, పౌర సమాజం నుండి తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అణచివేత, అశాంతికి మరింత ఆజ్యం పోస్తుందని మేధావులు హెచ్చరిస్తున్నారు. బలూచిస్తాన్లో ఇకపై అనుమానం ఆధారంగా ఎవరినైనా అరెస్ట్ చేయొచ్చు. న్యాయ పర్యవేక్షణ అవసరం లేదు. పోలీసులు, నిఘా కార్యకర్తలతో కూడిన ఉమ్మడి దర్యాప్తు బృందాలు రెచ్చిపోయే ప్రమాదం ఉంది. ఈ చట్టం సివిల్ పోలీసింగ్, సైనిక కార్యకలాపాల మధ్య రేఖను అస్పష్టం చేస్తుందన్నారు విమర్శకులు. ముఖ్యంగా బలూచ్ జనాభాను లక్ష్యంగా చేసుకుని సామూహిక నిఘా రాష్ట్ర అణచివేతకు మార్గం సుగమం చేయనుంది. ఇప్పటికే బలవంతపు అదృశ్యాలు దశాబ్దాలుగా బలూచిస్తాన్ను వెంటాడుతున్నాయి. అనేక కుటుంబాల ప్రజలు ఏమైపోయారో కూడా తెలుసుకోలేని దుస్థితి. కొంతమంది పదిహేను ఇరవై సంవత్సరాల తర్వాత కూడా కనిపించట్లేదు. వాళ్లను పాక్ బలగాలే అపహరించినట్టుగా ఆరోపణలున్నాయి. పాకిస్తాన్ మానవ హక్కుల commission, Amnesty International, Human Rights Watch వంటి సంస్థలు ఈ చట్టాన్ని తీవ్రంగా విమర్శించాయి. పాకిస్తాన్ రాజ్యాంగంలోని ఆర్టికల్ పది ఉల్లంఘనపై స్థానికులు భగ్గుమంటున్నారు. రాజ్యాంగ రక్షణ, అంతర్జాతీయ చట్టాల ఉల్లంఘనపై ఆవేదన వ్యక్తం చేశారు.
బలూచిస్తాన్ను చట్టబద్ధమైన నిర్బంధ జోన్గా మారుస్తోందని బీఎల్ఏ కార్యకర్తలు ఆరోపిస్తున్నారు. పౌర హక్కుల సమూహమైన బీవైసీ ఆందోళనలు చేపట్టింది. ఇలాంటి నిబంధనలు వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగిస్తున్నాయని మండిపడింది. జర్మనీలో నాజీ నిర్బంధ శిబిరాలు, చైనాలో ఉయిగర్ ముస్లింల నిర్బంధ కేంద్రాలను గుర్తు చేస్తోంది బీవైసీ. అయితే ఉగ్రవాద నిరోధక కార్యకలాపాలను బలోపేతం చేయడం అవసరమని వాదిస్తూ పాకిస్తాన్ ప్రభుత్వం కొత్త చట్టాన్ని సమర్థించింది. పౌరులు భయపడాల్సిన అవసరం లేదని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. రైట్, ఇక దీనికి సంబంధించి మరింత విశ్లేషణ అందించడానికి ప్రస్తుతం ప్రముఖ విశ్లేషకులు మురళీ మనోహర్ గారు జూమ్ ద్వారా మనకు అందుబాటులో ఉన్నారు. Good afternoon sir.
Good afternoon అండి.
So Murali గారు, ఈ Balochistan anti terrorism amendment act twenty twenty five ద్వారా తొంభై రోజుల పాటు ఎటువంటి అభియోగాలు మోపకుండానే, ఎటువంటి అనుమతి లేకుండా, కోర్టు అనుమతి కూడా తీసుకోకుండాను ఎవరినైనా సరే అనుమానం ఉన్నటువంటి వ్యక్తిని తొంభై రోజుల పాటు జైల్లో పెట్టొచ్చని ఈ చట్టం చెప్తోంది. అంటే ఇది పాక్ రాజ్యాంగంలోని ఆర్టికల్ పది, అలాగే మానవ హక్కుల అంతర్జాతీయ మానవ హక్కుల నియమాలను ఉల్లంఘించినట్టు కాదంటారా ఇది?
వంద శాతం ఉల్లంఘించినట్టే, అంతర్జాతీయ ఆ, నిబంధనలు అన్నిటినీ తుంగలో తొక్కినట్టే, దీంట్లో ఏమి అనుమానం లేదు. అసెంబ్లీ ఇప్పుడు బలూచిస్తాన్ ప్రజలపైన బలూచిస్తాన్ అసెంబ్లీలోనే చట్టం యొక్క అమెండ్మెంట్ తీసుకొని వచ్చారు కనుక మరి దీని పేరు కూడా ఎంత చక్కగా పెట్టారంటే ఉగ్రవాద నిరోధక బలూచిస్తాన్ సవరణ చట్టం ట్వంటీ ట్వంటీ ఫైవ్.
నిరోధక్.
కనుక అంటే బలూచిస్తాన్లో ఉగ్రవాదాన్ని నిరోధిస్తాం అనేటువంటి పేరు మీద బలూచ్ ప్రజల పైన తీసుకొచ్చినటువంటి ఒక పెద్ద ఆయుధం. ముఖ్యంగా పౌర హక్కులు, సివిల్ రైట్స్ అన్నిటినీ అణగదొక్కేసేటువంటి కుట్ర ఇదంతా కూడా. ఎందుకంటే ఒక వ్యక్తిని, సామాన్య పౌరుడిని ఏ అభియోగం లేకుండా, ఏ నేరారోపణ లేకుండా సింపుల్ గా తీసుకొచ్చి ఆ ఆయన్ను కోర్టుకు హాజరుపరచకుండా తొంభై రోజులు తమ ఆధీనంలో పెట్టుకోవచ్చు. ఏం చేస్తారు తొంభై రోజుల్లో? అతన్ని ప్రాణాలు ఉంటాయా పోతాయా అని కూడా విషయం తెలియదు. పైగా ఈ హక్కులన్నీ ఎవరికి ఇచ్చారు అని అంటే ఈవెన్ లా అండ్ ఆర్డర్ అనే బలూచిస్తాన్ లో లా అండ్ ఆర్డర్ ని ఎవరు కంట్రోల్ చేయాలి? బలూచ్ పోలీస్ చేయాలి. అలాంటిది ఆర్మీకి ఇచ్చేసారు, సైన్యానికి సర్వ హక్కులు ఇచ్చేసి కమాన్ వెళ్ళండి, ఏం చేస్తారో తెలియదు, పీచ మనసండి, ఎవ్వడు కూడా నోరెత్తడానికి వీల్లేదు, ఏ ఉద్యమాలు చేయడానికి వీల్లేదు అనేటువంటి ఒక ఓపెన్ గా బహిరంగంగా ప్రపంచానికి తెలియచెప్పేసింది పాకిస్తాన్. పాకిస్తాన్ ఏంటంటే సహించేది లేదు, ఇక్కడ ఏ హక్కులు ఉండవు, బలూచ్ ఉద్యమాన్ని స్వాతంత్ర స్వేచ్ఛ ఏదైతుందో వాళ్ళు వాళ్ళ యొక్క హక్కు ఏదైతే ఉందో దాన్ని కాదంటున్నాం అనేటువంటి విషయాన్ని ఓపెన్ గా పాకిస్తాన్ వయలేట్ చేసింది ఇది ఈ విషయంలో. కనుక ఇంటర్నేషనల్ సంస్థలు ఏవి ముందుకు వస్తాయి, ఎవరు ప్రశ్నిస్తారు అనేది తర్వాత విషయం. కానీ ముందైతే బలూచిస్తాన్ లో ప్రజలకు ఇంకా ఎటువంటి ఇది లేదు, నిలువ నీడలేని అటువంటి ఒక పరిస్థితి. సైన్యం కబ్జాలోకి బలూచిస్తాన్ వెళ్ళిపోతుంది. అయినా అక్కడి ప్రజల యొక్క ధైర్యం, సాహసం, విరోచిత పోరాటము, ముఖ్యంగా ఏమంటాం బి బలూచిస్తాన్ లిబరేషన్, బిఎల్ఏ లాంటి సంస్థలు, ఇవన్నీ కూడా ఎక్కడ కూడా వాళ్ళు ఒక్క అడుగు కూడా వెనక్కి వేయడం లేదు. ఎటువంటి కర్కశమైన చట్టాలు తెచ్చినా కూడా అడుగు వెనకేసే పరిస్థితే కనపడడం లేదు. మరింత తిరుగుబాటు పెరిగిపోయింది. ఇది ఇది మనకు అంటే ఆ స్వేచ్ఛ యొక్క దీన్ని వాళ్ళ యొక్క ఆశయం ఏదైతే ఉందో స్వతంత్ర దేశంగా అవతరించాలనేటువంటి కోరిక బలీయంగా ఉంది. అందుకే కామన్ మ్యాన్ కూడా బయటకు వచ్చేస్తున్నాడు, తిరగబడుతున్నారు. ఒకరేమో సాయుధ పోరాటం చేస్తున్నారు, కొందరేమో శాంతియుత పద్ధతిలో ప్రొటెస్ట్లు అన్ని కూడా చేస్తున్నారు. సో అందుకే చూడాలి ఇప్పుడు ఈ చట్టం వచ్చాక అణచివేత ఎంత ఘోరంగా ఉంటుంది అనేది మాత్రం మనం ఆ వెంటనే ఆ కళ్ళతో చూడాల్సినటువంటి విషయం.
అంటే సైన్యానికి అలాగే ఐఎస్ఐ లాంటి సంస్థలకు ఇలాంటి అధికారము, ఎవరినైనా కూడా ఇష్టం వచ్చినట్టుగా జైల్లో పెట్టేటువంటి అధికారం ఇవ్వడం వల్ల భవిష్యత్తులో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుని ఉన్నాయంటారు?
ఒకటి నంబర్ వన్ అయితే ఆ ఏమంటాం పౌర హక్కులు అనేవి పూర్తిగా ఆ హరించవేయబడతాయి. అక్కడ మహిళలు ఎన్నో ఏళ్ళుగా మహిళలు, పిల్లలు కిడ్నాప్ అవుతున్నారు. వాళ్ళకి దిక్కు లేదు, ఎక్కడ పోతారో తెలియదు, మాయమైపోతారు అమ్మాయిలు, ఎక్కడో శవంగా బయటకు వస్తారు, లేకపోతే ఇంకేదో రూపంలో బయటకు వస్తుంటారు. ఇది ఇప్పుడు కాదు, ఈ హననం ఎప్పటి నుంచో జరుగుతుంది. ఈ దాని తర్వాతనే ఈ తిరుగుబాటు వచ్చింది, మీతో మేము ఉండలేము బాబు అనేటువంటి. ముఖ్యంగా ఇప్పుడు సైన్యం యొక్క భయం ఏంటంటే, సైన్యం అంతా కూడా పంజాబీస్ ఉంటారు. ఈ పంజాబీస్ చాలా దారుణంగా ఉంటారు. సైన్యంలో ఎవరు బలూచిస్తాన్ సంబంధించిన మనుషులు ఉండరు. కనుక దీంట్లో న్యాయం అంటూ ఏమి ఉండదు. పంజాబ్ వాళ్ళు అందరినీ అణచేస్తారు పాకిస్తాన్లో. అందుకని ఈ తిరుగుబాటు కూడా దేని కొరకు అంటే పంజాబీ ప్రజలు అంటే కోపం ఇప్పుడు, సైన్యం పట్ల కోపం కాదు ఇప్పుడు. ఎందుకంటే సైన్యం అంతా పంజాబీసే కనుక బెలూచ్ ప్రజలందరికీ కూడా కామన్ ఎనిమి ఎవరు అంటే Punjabi. Any Punjabi, any Punjabi common man కావచ్చు, ఆర్మీ మ్యాన్ కావచ్చు, బట్ వాళ్ళు టాలరేట్ చేసే స్థితిలో లేరు. అందుకని ఇప్పుడు ఏంటి అంటే పంజాబ్ తమ మీదకి దాడికి వస్తుంది, బలూచిస్తాన్ మీదకి దాడికి వస్తుంది, యుద్ధానికి వస్తుంది అనేటువంటి ఒక ఇంప్రెషన్స్ బలూచ్ ప్రజల్లో ఉన్నాయి. అందుకని మనం వెండి తెర పైన చూ చూడాల్సింది ఏంటంటే ఈ పౌర హక్కులు, మానవ హక్కులు మరింత ఎలా అణచబడతాయి, మహిళలకు ప్రొటెక్షన్ లేని పరిస్థితి ఎట్లా ఉంటుంది, ఈ ఈ ఇవన్నీ కూడా ఆ ఒకవైపు అయితే తిరుగుబాటు ఎంత భయంకరంగా ఉండబోతుంది బలూచ్ ప్రజలు మనం చూస్తాము. ఆ రైళ్లను కూడా వాళ్ళు ఇచ్చేసి తీసుకెళ్తారు, అంత బలంగా ఉన్నారు బలూచ్ ప్రజల ఇది కూడా. కనుక ఎంత దూరమైనా వెళ్తారు, ఎంతో విరోచితమైన పోరాటం కూడా మనము నేను అనుకుంటాను ఇది ఈ చట్టం జూలై అదేంది జూన్ నాలుగో తేదీ చేసినట్టున్నారు అసెంబ్లీలో.
Yes yes
ఆ ఆ తర్వాత తిరుగుబాటు మొదలైపోయింది బలూచిస్తాన్లో. ఈ తిరుగుబాటు రోడ్లపైకి వచ్చేసి ఆ ప్రొటెస్ట్లు చేస్తూ చేస్తూ మనం గమనించినట్టయితే ఈ మధ్య ఈ మహమ్మద్ అమీన్ చంపేశారు నిన్న. మహమ్మద్ అమీన్ ఎవరు చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఇప్పుడు ఈ అంటే ఈ చట్టం యొక్క వ్యతిరేకత ఎంత ఉంది అంటే ఏకంగా మహమ్మద్ అమీన్ అంటే ఈ ఏమంటాం అన్అఫీషియల్ ఆర్మీ కమాండర్ అన్నట్టు అతను. అంటే ఈ ఒక ఒక సంస్థనే ఉంది దాని కొరకు, కిల్లింగ్ స్క్వాడ్ ఒకటి ఉంది, ఆ సైన్యం ఏర్పాటు చేసింది. వాళ్ళు సైన్యం లెక్కల్లో రారు, ఓ రకమైన టెర్రరిస్ట్ వాళ్ళు, trained by the army, Pakistan army, well trained by Pakistan army, and it was led by Mohammad ఇది అసీన్.
అసలు
మహమ్మద్ అసీనే అతని లీడర్ దానికి ఆ సంస్థ. అలాంటి అసీన్ ను ఏకంగా బాంబు పెట్టి పేల్చేశారు. ఓ ట్రక్కులో వెళ్తూ ఉంటే ఇదే అవకాశం అని చెప్పేసి, ఎందుకు అని అంటే వీడే వస్తాడు రేపు, సైన్యం కన్నా ముందు వీడు వస్తాడు, కనుక ఒక నరరూప రాక్షసుడు మమ్మల్ని అందరినీ వరుస పెట్టి చంపేది వీడే అని చెప్పేసి ఆ ట్రక్కుకు బాంబు పెట్టి లేపేశారు. ఈ ఇది ఎంత తీవ్రత ఉంది అంటే మామూలుగా మనము ఈ పాకిస్తాన్ లో న్యూస్ పేపర్స్ ఏవి కూడా బలూచ్ ప్రజల బాధలు, విరోచిత పోరాటం గురించి ఏ news రాయడం లేదు, news రాయడం లేదు.
పబ్లిష్ చేయరు.
అలాంటిది ఆ కొన్ని న్యూస్ పేపర్, డాన్ లాంటి పేపరు, తర్వాత ప్రియా టైమ్స్ అని చెప్పే ఒక టైమ్స్ పేపర్ ఒకటి, పెద్ద పెద్ద పేపర్లు అన్ని కూడా కవర్ చేశాయి. ఏ విషయాన్ని ఈ మహమ్మద్ హసీన్ హత్యను ఇచ్చేస్తూ పెద్ద ఎత్తున రాశాయి, మీడియా అంతా కూడా రాశాయి.
అసలు
బలూచ్ ప్రజలు చేసినటువంటి ఇది విరోచిత పోరాటం ఇది. దాంట్లో అనుకోకుండా వాడి కొడుకు అంతకన్నా దుర్మార్గుడు, నా నవీ నవీద్ అమీన్ వాని పేరు, వాడు కూడా చనిపోయాడు. దీంట్లో ఇద్దరు నరరూప రాక్షసులు చనిపోయారు. ప్రజలు సెలబ్రేట్ చేసుకుంటున్నారు బలూచిస్తాన్లో. అంటే ఈ చట్టము ఎంత భయంకరంగా ఉంది, చట్టం రాకముందే తిరుగుబాటు ఎంత భయంకరంగా ఉంది బలూచిస్తాన్ ప్రజల్లో.
ఎంత భయంకరమైన తిరుగుబాటు అంటే ఈ ఇది ప్రారంభం మాత్రమే. ఈ ఈ తిరుగుబాటు మామూలుగా ఉండబో ఉండబోదు. ఈ చట్టం పోయేంత వరకు లేదా తమకు స్వేచ్ఛ స్వాతంత్రం వచ్చేంత వరకు ఇది ఇది నడుస్తుంది అని అనిపిస్తుంది. అంటే ఉద్యమం యొక్క తీవ్రత మరింత రెట్టింపు అవుతుంది. పాకిస్తాన్ కూడా తట్టుకోవడం చాలా కష్టమేమో అని నాకు అనిపిస్తున్నటువంటి విషయం.
యా అయితే ఈ చట్టం చూస్తుంటే సిమిలర్గా చైనాలో ఉయిగర్లను జైల్లో పెట్టినప్పుడు కానీ, లేదంటే గ్వాంటానమో ఆ చట్టాలు కానీ వాటికి సిమిలర్గా అనిపిస్తోంది.
ఎస్, అలాగే అనిపిస్తుంది ఇంచుమించుగా. అలాంటి తిరుగుబాటే ఇక్కడ కూడా కనిపిస్తూ ఉంటుంది. కనుక వీళ్ళు ఆ బలూచ్ ప్రజలు నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఆ అత్యాచారాలు, హత్యలు, లేకపోతే కిడ్నాప్లు ఇవన్నీ తమ మీద చేసిన ప్రయోగం, పాకిస్తాన్ చేసినటువంటి ప్రయోగం. మనందరికీ తెలుసు బలూచిస్తాన్ అంటే మొత్తము రిసోర్సెస్ అన్నీ కూడా, ఏదైతే ప్రకృతికి సంబంధించిన రిసోర్సెస్ అన్ని పాకిస్తాన్ కావాల్సినవి అన్ని కూడా బలూచిస్తాన్ లోనే ఉన్నాయి. Balochistan without Balochistan Pakistan is nothing అసలు. కనుక అక్కడ కాపర్ దొరుకుతుంది, అక్కడ లిథియం దొరుకుతుంది, అక్కడ గ్యాస్ దొరుకుతుంది, అక్కడ ఆయిల్ దొరుకుతుంది. ఎన్ని రిసోర్సెస్, న్యాచురల్ రిసోర్సెస్ అన్నీ ఉన్నటువంటి పాకిస్తాన్, బలూచిస్తాన్ ఇదంతా కూడా పంజాబ్ దోపిడీ చేస్తుంది, చైనాకు అమ్ముకుంటుంది. ఇదంతా కూడా అమ్ముకొని వాళ్ళు వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళు ప్రపంచం అంతా తిరిగి భూములు కొంటున్నారు, కోటీశ్వర్లు అవుతున్నారు, హ్యాపీ లైఫ్ వాళ్ళు లీడ్ చేస్తున్నారు. ఇవ ఇవన్నీ ఒకటైతే బలూచ్ ప్రజల యొక్క బాధలైతే, వీళ్ళిద్దరు ఇప్పుడు ఈ మహమ్మద్ అసీం అండ్ నవీద్ అమీన్ ఇద్దరు ఎవరైతే హత్యకు గురయ్యారో వీళ్ళు ప్రధానంగా ఏంటంటే అనఫీషియల్ ఆర్మీ పీపుల్. వీళ్ళిద్దరు పెద్ద ఆర్మీనే లీడ్ చేస్తారు, అఫీషియల్ గా ఉండదు, కానీ పెద్ద ఎత్తున డ్రగ్ డీలింగ్ చేస్తారమ్మా వీళ్ళు. మొత్తము పంజాబ్ యువతకే తినిపిస్తారు వీళ్ళు ఈ డ్రగ్స్ అన్ని కూడా. పంజాబ్ యువతను బాగా చెడగొట్టింది వీళ్ళిద్దరే.
ఓకే.
అనేక హత్యలు, మారణకాండ ఇవన్నిటి జరగడం అన్ని దరిద్రానికి కారణం వీళ్ళిద్దరు అన్నట్టు అక్కడ. అందుకని కసిగా చంపేశారు. మా పిల్లలు చెడగొడతారా మీరు, పైనుంచి డ్రగ్స్ తెచ్చి మా వాళ్ళకి తినిపిస్తారా అని చెప్పేసి ఆ కోపంతో కూడా మొత్తం పాకిస్తాన్ చెడగొట్టిన వాళ్ళు వీళ్ళు. ఇదంతా కూడా ఏమంటాం అన్డిక్లేర్డ్ ఆర్మీ. ఓ రకంగా ప్రజలు సెలబ్రేట్, పాకిస్తాన్ లో కూడా మిగతా రాష్ట్రాల్లో కూడా ఆనందపడుతున్నారు వీళ్ళు చావడం అనేది, ఎందుకంటే అన్ని దుర్మార్గాలు వీళ్ళు చేశారు కనుక. ఇది దీని యొక్క తీవ్ర రూపము ఫైనల్ గా మనము ఆ బలూచిస్తాన్ స్వాతంత్రము, రిపబ్లిక్ ఆఫ్ బలూచిస్తాన్ ఏదైతే ప్రకటించుకున్నారో అది కళ్ళతో చూసేంత వరకు వాళ్ళు వదరు, లేదా వాళ్ళు మొత్తం బలూచ్ ప్రజలందరూ మట్టి కరవాల్సిందే.
యా
ఏదో ఒకటైతే తేలిపోతుందమ్మా నాకన్నా.
అయితే మురళి గారు, మీరు అన్నట్టుగా ఇప్పటికే బలూచిస్తాన్లో చాలా సమస్యలు ఉన్నాయి. వాటిలో మేజర్గా చూస్తే ప్రజలు అదృశ్యం అవడం అనేది, అంటే పదిహేను ఇరవై ఏళ్లుగా అదృశ్యమైపోయి వాళ్ళు బతికున్నారో చనిపోయారో వాళ్ళ జాడ తెలియక కుటుంబ సభ్యులు నరక యాతన అనుభవిస్తూ ఉన్నారు. సో అలాంటి వాళ్ళ జీవితం ఇంకా దుర్భరంలోకి నెట్టివేయబడుతుందేమో ఇలాంటి చట్టాలతో.
ఆ, తప్పకుండా బలూచిస్తాన్ లో జరగబోయేది అదే నేను అనుకుంటాను. ఇప్పుడు రైట్ టైం. ఇంటర్నేషనల్ అంతర్జాతీయ సంస్థలు, పౌర హక్కులు, మానవ హక్కులు మాట్లాడే వాళ్ళందరూ కూడా ఆ, ఇప్పుడు ఇన్వాల్వ్ కావాల్సినటువంటి సమయం వచ్చేస్తుంది పాకిస్తాన్ కు. నేను అనుకుంటాను దీనివల్ల పాకిస్తాన్ గడ్డు కాలం వస్తుంది. ఎందుకంటే ఈ మారణ హోమం అనేది ఆ ఆ, అంతగా చూస్తూ ఊరుకునేది ఏమి కాదు సమాజం కనుక. నే- నేను అనుకుంటాను ఇది ఒక రకంగా వినాశకాలే విపరీత బుద్ధి అంటే అంటాం కదా, ఆ అలాంటి ఒక బుద్ధి పాకిస్తాన్ కు పుట్టినట్టుంది. ఈ విపరీత బుద్ధి కారణంగా నష్టపోయేది మళ్ళా చివరకు పాకిస్తాన్. ఇందులో కొంతమంది ఆ, ప్రాణత్యాగాలు బలూచ్ బలూచ్ ప్రజలు చేస్తారు, అది మనం చూస్తాము. కానీ చివరగా ఆ, నష్టపోయేది మాత్రం ఆ, విపరీతాలు చేయడం వల్ల పాకిస్తాన్ నష్టపోతుంది. మరింత ముక్క చెక్కలు అన్నా కావాలి, లేదంటే సర్దుకొని బలూచ్ ప్రజలకు స్వేచ్ఛనన్నా ఇవ్వాలి. చివరకు అంతవరకు వెళ్తుందని అనిపిస్తుంది నాకు.
యా, అంటే ఈ కొత్త చట్టం రావడం వల్ల ఇంకా బలూచిస్తాన్లో వేర్పాటువాద గ్రూపులు ఏర్పడడం కావచ్చు, ఇంకా ప్రజల్లో కూడా ఆగ్రహావేశాలు ఇంకా పెల్లుబుక్కేటువంటి ప్రమాదం లేదా? అంటే ఇప్పటికే ఆమ్నెస్టీ ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ కావచ్చు, హ్యూమన్ రైట్స్ వాచ్ ఇలాంటి సంస్థలు ఇప్పటికే దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాయి.
నాకు అనిపిస్తుంది.
సో అవి ఇంకాస్త ఒక అడుగు ముందుకేసి దీనిపైన ఏదైనా ఒక కొలికొచ్చేలాగా డెసిషన్ తీసుకోగలవంటారా? ఒత్తిడి తీసుకురాగలవా పాకిస్తాన్ ప్రభుత్వం పైన?
ఆ, తప్పకుండా అది అది తప్పదే తప్పదు. చైనా కూడా ఇప్పుడు ఎంత దూరం వెళ్తుంది, తాను కూడా పెట్టుబడులు పెట్టింది కనుక ఆ, తన రోడ్ వేసింది, తన తర్వాత నౌకాశ్రమాన్ని కట్టేసింది, అంత బలూచిస్తాన్ చేతిలోకి వెళ్ళిపోయింది. కనుక ఊరికే వదిలేసి ఏం చేతగానంటూ కూర్చోలేదు పాకిస్తాన్. చైనా కూడా కొంతవరకు ఆ ఏమంటాం ఆర్మీ బలపడడానికి కావాల్సిన శక్తి ఏమన్నా కొంత ఇస్తే ఇస్తారు, కానీ శృతి మించి పోయినప్పుడు అందరూ ఇన్వాల్వ్ అవుతారు. వీళ్ళే ఎవరైతే పాకిస్తాన్ కు అండగా నిలబడ్డారో వాళ్ళే నిలబడి పాకిస్తాన్ నిలువరించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే వాళ్ళే అవమానానికి గురవుతారు, తామే చేస్తున్నారు ఇదంతా. గమ్మత్ ఏంటంటే చైనా ఎంకరేజ్ చేస్తుంది, అమెరికా కూడా ఎంకరేజ్ చేస్తుంది పాకిస్తాన్. కనుక ఇది ఓపెన్ సీక్రెట్, ఇది ప్రపంచానికి అంతా తెలిసి వచ్చింది.
అమెరికాకి ఇలాంటివంటే చాలా ఇంట్రెస్ట్ కదా సార్, మనందరికీ తెలిసిందే కదా, అన్ని దేశాల మధ్య పుల్లలు పెట్టడం, అడ్వాంటేజ్ తీసుకోవడం.
కనుక చాలా ఇంట్రెస్ట్, పుల్లలు పెట్టడం, ఆయుధాలు అందులో నుంచి ఏదైనా వస్తే ఇంత ఆయుధాలు అమ్ముకోవడం, వీళ్ళ వ్యాపారం అంతా ఇదే కదా. కనుక ఇప్పుడు వాళ్ళకి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఆ ఏం చేస్తారు ఆయుధాలు ఇచ్చి? చిన్న రాష్ట్రం పైన యుద్ధం చేయిస్తారా, కనుక రక్తపాతం చేయిస్తారా, ఎంత రక్తపాతం చేస్తారు? కనుక ఇది ఒక సాచురేషన్ అంటాం దీన్ని, సాచురేషన్ వచ్చేసింది. రెండు పెద్ద దేశాలు కూడా కూర్చోబెట్టి పాకిస్తాన్కు బుద్ధి చెప్పాల్సిన సమయం వచ్చేస్తుంది. నేనైతే చాలా హోప్ఫుల్ గా ఉన్నా, ఇది మంచికే జరిగింది,
అయితే ఈ ఈ రెండు దేశాలకి ఇలా బుద్ధి చెప్పాలి అని అంటే ఖచ్చితంగా రంగంలోకి యుఎన్ఓ దిగాల్సిందే అంటారు. యుఎన్ఓ దిగి కనుక దీన్ని ఇనిషియేషన్గా తీసుకుంటే కానీ ఈ సమస్య సద్దుమణిగేటువంటి అవకాశం ఉండదంటారు.
అవకాశం లేదు. ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ చెప్పారు, యుఎన్ఓ దిగాల్సి వస్తుంది. మీరు అన్నట్టుగా ఆమ్నెస్టీ లేకపోతే హ్యూమన్ రైట్స్ అందరు కూడా దిగుతారు. డిబేట్ స్టార్ట్ అవుతుంది, డిస్కషన్ స్టార్ట్ అవుతుంది. ఇంకా రెండు ఒకటి రెండు పెద్ద ఇన్సిడెంట్ జరగండి. ఇప్పుడు వీడి వీళ్ళిద్దరి హత్యలు జరగంగానే మహమ్మద్ అసీం యొక్క ఊరేగింపు అసీం యొక్క ఊరేగింపు జరుగుతూ ఉంది ప్రజలందరూ ఇక్కడ.
అసలు
ఎందుకంటే పాకిస్తాన్ యొక్క ప్రిస్టేజ్ అది. వాడు ఆర్మీ మ్యాన్ కాదు, ఆర్మీ జవాన్ కాదు, ఆఫీసర్ కాదు, కానీ వాడిని ఎత్తుకొని సొంతంగా ప్రభుత్వమే రాచమర్యాదలు చేయాల్సి వస్తుంది. వాళ్ళ పరిస్థితి చాలా ఘోరంగా. ఇద్దరు తండ్రి కొడుకుల యొక్క యాత్రలు పాకిస్తాన్ ప్రభుత్వం చేస్తా ఉంది, అంతిమ యాత్రలు. ఇది ఇవన్నీ కూడా ప్రపంచం అంతా నివ్వెరపోయి చూస్తుంది పాకిస్తాన్ ఏం చేస్తుంది అని చెప్పేసి. మొన్న కూడా చూసాం కదా మనం operation sindoor తర్వాత ఆ తీవ్రవాదులు చాలా హార్డ్ కోర్ టెర్రరిస్టులను ఊరేగింపు చేస్తారు.
కరెక్ట్, వాళ్ళకి వెళ్ళి
సో అంతా ఎక్స్పోజ్ అయ్యారు, పాకిస్తాన్ ఎక్స్పోజ్ అయ్యారు. దీంతో ఇప్పుడు ఎక్స్పోజ్ కాబోతున్నది ఎవరంటే అమెరికా, చైనా కూడా ఎక్స్పోజ్ అవుతారు. కనుక వాళ్ళ మర్యాద కూడా పోయే పరిస్థితి వస్తుంది. కనుక మీరు అన్నట్టు యుఎన్ఓ ఇన్వాల్వ్ కావాల్సి వస్తుందా, లేకపోతే వీళ్ళ లెవెల్లోనే సర్దు మనుస్తారా? నేను అనుకుంటాను చైనా కూడా ఇంటర్నల్ గా తాను నష్టపోయే చాలా ఎక్కువ ఉంది కనుక వెంటనే వెంటనే పాకిస్తాన్ను ఏదో విషయంగా కూర్చోబెట్టి మాట్లాడేసినటువంటి ఒక పరిస్థితి దగ్గరలో ఉంది, ఎంతో దూరం లేదని అనిపిస్తుంది నాకు.
యా ఈ చట్టం గురించి పాకిస్తాన్ ప్రభుత్వం ఒకటే చెప్తుంది, అంటే దేశానికి కంటకంగా ఎవరైతే మారారో వాళ్లపైన ప్రయోగించడానికి మాత్రమే ఈ చట్టాన్ని మేము ఉపయోగిస్తామని చెప్తున్నప్పటికీ కూడా చాలా మందిలో చాలా అనుమానాలు ఉన్నాయి. ఇటువైపు పోలీస్ కానీ లేకపోతే అక్కడ సైన్యం కానీ దీన్ని మిస్యూజ్ చేయకుండా ఉంటారా అనేది million dollar question.
Misuse కాదు, వాళ్ళు ప్రాపర్ గా యూజ్ చేసుకుంటారు, వాళ్ళకు అనుకూలంగా ఉపయోగించుకుంటారు. అంటే కామన్ మ్యాన్ కి అది మిస్యూజ్, కానీ వాళ్ళ
అది అంటే ప్రభుత్వం చెప్పిన దాన్ని ప్రభుత్వం చెప్పే వర్షన్ వేరు, ఎవరైతే దేశానికి ఇదిగా ఉంటారో వాళ్ళని మాత్రమే ఇది చేస్తామని చెప్తున్నారు.
చెప్పేవచ్చు
కానీ వీళ్ళకి ఎవరైతే పడరో చిన్న చిన్న వాటికి కూడా వీళ్ళు దీన్ని అవకాశంగా మలుచుకునేటువంటి ఛాన్స్ ఉంది కదా.
తప్పకుండా. చట్టం లేకుంటేనే మిస్యూజ్ చేస్తారు, చట్టం ఉన్నప్పుడు ఇంకా బాగా మిస్యూజ్ చేయగలుగుతారు. టోటల్ గా ఏంటంటే ఈ మానవ హక్కులు కంప్లీట్ గా హరించబడతాయి. ఎవరైతే ఉద్యమానికి మూల స్తంభాలుగా ఉన్నారో ఇప్పటికే వాళ్ళందరినీ కిడ్నాపులు చేశారు, అది చేశారు. ఇప్పుడు ఇప్పుడు ఓపెన్ గానే తీసుకెళ్తారు. తొంభై రోజుల సమయం ఉంది కనుక ఎక్కడ ఎవరిని ప్రొడ్యూస్ చేయరు. తర్వాత వాళ్ళ శవాలు వస్తాయా, వాళ్ళ ప్రాణంతో వస్తారా మనకు తెలియదు. అఫీషియల్ గా ఏ అరెస్టు ఉండదు, ఎందుకంటే అదేది కోర్టు ముందరికి తీసుకావాల్సినటువంటి అవసరం వాళ్ళకి లేదు. పైగా వీళ్ళు పోలీస్ కాదు, డే టు డే పోలీస్ కాదు, వీళ్ళంతా సైన్యం. సైన్యానికి అధికారాలు ఇచ్చారు కనుక వాళ్ళు ఎవరిని కేర్ చేయరు. విపరీతమైన మానవ ఏమంటాము హక్కుల హననం జరిగిపోతుంది. మిస్యూజ్ అనేది అనుమానమే లేకుండా మిస్యూజ్ జరుగుతుంది. ఆ దాంతో చాలా ప్రాణ నష్టం కూడా జరుగుతుంది. అమాయకులు దీంట్లో ప్రాణాలు కోల్పోతారు, అమాయకులు నష్టం చెందుతారు. ముఖ్యంగా మహిళలు దీంట్లో వీక్ జెండర్ గా వీళ్ళు వాళ్ళు మరింత బాధలు పడాల్సి వస్తుంది. ఎందుకంటే బ్లాక్ మెయిలింగ్ కొరకు మహిళల్ని ఎత్తుకెళ్తారు. సో ఎవరైతే లీడర్స్ ఉంటారో లీడర్స్ ను లొంగ తీసుకోవాలంటే వాళ్ళ మహిళలను చెరబట్టే అవకాశం ఉంది. ఎన్ని ఎన్ని జరగాలి అన్ని జరుగుతాయి. పాకిస్తాన్ కదా, పైగా ఇది అదొక రాక్షస పాలన కనుక చట్టమే తమ చేతిలోకి వచ్చినప్పుడు మరింత మారణ హోమం జరిగేటువంటి అవకాశం అయితే తప్పకుండా ఉంటుంది. తిరుగుబాటు కూడా అలాగే ఉంటుంది. ఎందుకంటే ఆ తాడో పేడో తెలుసుకునే స్థితి బలూచ్ ప్రజలకు వచ్చేసింది. Do or die, do or die అన్నప్పుడు వాళ్ళు కూడా ఎందుకంటే త్యాగాలకు సిద్ధమైపోయారు కనుక చాలా నష్టం జరిగే అవకాశం ఉంది.
ఎస్, అయితే ఈ జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ, బలూచ్లో జరుగుతున్న ఈ తీవ్ర పరిణామాలన్నీ పొరుగు దేశాలైనటువంటి మన భారతదేశం కావచ్చు, ఇరాన్ వంటి దేశాలు కావచ్చు, ఎలా చూస్తున్నాయి? అంటే వాళ్ళు కూడా ఈ మానవ హక్కుల వీటికి సంబంధించి ఏమైనా స్పందించేటువంటి అవకాశం ఉందా?
ఆ చుట్టుపక్కల దేశాలన్నీ కూడా ఉంది, అవకాశం ఉంది. ఆ అసలు మనం కూడా సమయం కొరకు వెయిట్ చేస్తున్నట్టు లెక్క. కనుక సమయం వచ్చినప్పుడు, ఎందుకంటే పౌర హక్కులు మానవ హక్కుల విషయము ఆ మన బార్డర్స్ తో సంబంధం లేని విషయం అది. కనుక ప్రతి ఒక్కరూ వాయిస్ రేజ్ చేసే అవకాశం ఉంటుంది. సో దీంట్లో ముఖ్యంగా బెలూచ్ బార్డర్స్ అందరూ కూడా అలర్ట్ అవుతారు. ఎక్కడో ఉన్న ఏమంటాం పౌర నేతలందరూ కూడా వస్తారు కనుక ప్రతిక్రియ ఉంటుంది తప్పకుండా. అందరికీ రైట్ కూడా ఉంది, వీళ్ళని కాపాడాల్సినటువంటి బాధ్యత అందరికీ ఉంది కనుక మనం కూడా ఒక వాయిస్ రేజ్ చేసే టైం వచ్చేసింది. ఇంతవరకు కామ్గా ఉన్నాం, ఎందుకంటే బలూచిస్తాన్ అవతరణ అంటే అది ఆ పక్కన ఉన్న కంట్రీస్ కూడా నష్టం అవుతుంది. ఈవెన్ ఆఫ్ఘనిస్తాన్ కూడా కొంత ఏరియాను వీళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు. ఇవన్నిటి కారణంగా పొలిటికల్ ఏమంటాము వీటి కారణంగా రిపర్కేషన్ కారణంగా ఇప్పటికీ ఇండియా కామ్గా ఉంది. కానీ రేపు ఇండియా కూడా తప్పకుండా వాయిస్ రేజ్ చేయాల్సి వస్తుంది. ఆ ఇవన్నీ పరిణామాలు వస్తాయి తప్పకుండా. బలూచ్ ప్రజలకు మద్దతు మాత్రం తప్పక లభిస్తుంది. ఎప్పుడైతే మానవ హననం జరుగుతుందో, మారణ హోమం జరుగుతుందో ఆ అందరి యొక్క ప్రతిక్రియ ఉంటుంది కనుక వాళ్ళకి సింపతి ఒకటి వస్తుంది. అది కూడా ఒక బలమే వాళ్ళకు.
యా అండ్ మురళి గారు, ఫైనల్గా పాక్ కోర్టులు ఈ చట్టాన్ని సమీక్షించి ఏమైనా మార్పులు చేర్పులు లాంటివి చేయగలవంటారా? అలాంటి సందర్భాలు అసలు ఏమైనా గతంలో జరిగాయా?
ఎవరండి పాక్ కోర్టులు అంటారా?
పాక్ కోర్టులు కోర్టులు కల్పించుకుంటాయా?
చాలా తక్కువ, చాలా తక్కువ. వాళ్ళు ఎంతసేపు ఆ ఈ వీళ్ళు నియంతలైనటువంటి వాళ్ళకు మద్దతుగానే నిలిచాయి అక్కడ కోర్టులు కూడా. కానీ ప్రజల పక్షాన కోర్టులు నిలబడ్డది చాలా తక్కువ. అందుకని ఇప్పుడు మనం పెద్దగా కోర్టులను ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తామంటే ఉండదు. ఇండియాలో అలా ఉంటుంది. మళ్ళీ కావాలంటే ఓ ప్రైమ్ మినిస్టర్ని కానీ ఇంకెవరిని కానీ నిలదీయగలిగిన సత్తా మన కోర్టులకు ఉంది. కానీ పాకిస్తాన్ హిస్టరీ అట్లా లేదు, చాలా రేర్ ఉంది, rarest of the rare occasions. కనుక మనమేమి అది ఆశించలేము కూడా పాకిస్తాన్ కోర్టుల నుంచి.
యా సో మొత్తానికి బలూచ్ ప్రజల తీరు చూస్తూ ఉంటే వాళ్ళు స్వేచ్ఛా వాయువులు పీల్చేంత వరకు కూడా ఈ ఉద్యమం, ఈ విప్లవం ఆగదు. ఎంత టు ఎనీ ఎక్స్టెంట్ వాళ్ళు వెళ్ళి వాళ్ళ స్వాతంత్రాన్ని తెచ్చుకునే దిశగానే వాళ్ళు పోరాడుతున్నారు అనుకోవాలి. దీనిలో ఏదైనా జరగచ్చు.
ఎస్ ఎస్ అంతే అంతే.
Yes, thank you thank you thank you so much Murali Manohar garu.
Thank you thank you.
So ఇది ఇవాళ special debate. Stay tuned to Raj news.